ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు అతి శ్రేష్టమైన నామాన్ని బట్టి ఈ ఉదయకాల hosanna దైవ సందేశాలు అనే కార్యక్రమం వింటున్న దేవుని బిడ్డలైన మీకు హృదయపూర్వక వందనాలు. నా దేవుని కృప మెండుగా మిమ్మల్ని ఆవరించి దీవించునగాక. ఈ శుభవేళ మీకు విషయాన్ని నేను జ్ఞాపకం చేయాలి. మనిషి సంఘజీవి, ఒంటరిగా మిగలడు. ప్రతి మనిషి మరొకరిపై ఆధారపడాలి. అంటే కొన్ని వస్తువులు కావలసిన, ధనం కావలసిన, సహకారం కావలసిన మనం మనుషుల మీద ఆధారపడాలి. కొన్నిసార్లు మన స్థితి బాగుండక ఎదురువాడు సహాయం చేయగల స్థితిలో ఉంటే అతని దగ్గరికి వెళ్ళి సహాయాన్ని అడుగుతాంగా, వాళ్ళ దగ్గరికి వెళ్ళి సలహా అడుగుతాంగా, మాతో కూడా ఈ పని మాకు చేసి పెట్టు అంటూ ఆయన వేడుకుంటాంగా. మనందరికీ అలవాటు ఏమిటంటే ఇతరుల దగ్గర నుంచి ఏదో ఒకటి అడిగి తెచ్చుకోవడం. సంపాదన కానీ, సలహా కానీ, బాధ్యతలు కానీ ఏమైనా కానీ మనం వాడే పదాలు ఆ అవసరాలు మనల్ని అడిగేటట్టుగా చేస్తాయి. అయితే విచిత్రమైన అనుభవం ఏంటంటే ఇది చాలా వరకు మనం అనుభవించింది. కానీ కొంతమంది దగ్గరికి వెళితే రేపు చేస్తాం అంటారు, తర్వాత కుదరలేదు అంటారు. మీకు చెయ్యాలనుకున్నాను వీలు కాలేదు అంటాడు. నాకు అందవలసిన పైకం అందలేదు, మీకు ఇవ్వలేను అంటాడు. అంటే మనుషులను అడిగినప్పుడు కొన్నిసార్లు జరుగుతాయి, కొన్నిసార్లు జరగకుండా మరింత ఇరకాటంలో పడేట్టుగా చేస్తాయి. అప్పుడప్పుడు కుమిలిపోతాం, వాడిని నమ్ముకున్నాను ఇట్లా అయిపోయానండి, తగిన సమయానికి రేటు వచ్చి అమ్ముతాను అనుకున్నాను, కానీ అది విఫలమైంది. పంట చేతికి వస్తే పనులు తీరతాయి, అప్పులు తీరతాయి అనుకుంటే కుదరలేదు. అయితే ఈ రోజున వీటన్నిటిని నమ్ముకోవడం కంటే నీకు గుప్పిని విప్పి కార్యం చేసి ఇది నా దగ్గర లేదు అనకుండా అడిగిందల్లా ఇవ్వగలిగిన దేవుడు ఉన్నాడుగా. మనుషులు కొన్నిసార్లు ఇది మా దగ్గర లేదే, అది వాళ్ళ దగ్గర లేదే అంటారు. కానీ సృష్టికర్త అన్నిటినీ కలుగు చేశాడుగా. మీరు గమనించారా? గరికి పర్ర దగ్గర కొని ఒక్కసారి బీడులోకి వెళ్ళినా, రోడ్డు పక్కన మొలిచిన మొక్కలలోకి వెళ్ళినా, ఎక్కడ చూసినా మన అవసరాలన్నీ తీర్చేది ఆయా జంతువుల్లోనూ, స్థలాలలోనూ, పొలాలలోనూ అన్నిట్లో ఆయన గుప్తం చేసి ఉంచాడు. మనకు అప్పుడప్పుడు అంత విలువ తెలియదు. ఆ తర్వాత కొన్ని మొక్కను చూస్తే ఆశ్చర్యం అనిపిస్తుంది. కొన్నిసార్లు ఉరుములో దాచిన దీవెన అర్థమవుతుంది, నీ ఆహార విషయంలో అర్థమవుతుంది. ఆయన ఎప్పుడు అడిగినా ఇది నా దగ్గర దొరకదు అనే మాట అనడు, ఇది నేను ఇవ్వలేను అనడు, ఇది నా వలన జరగదు, అసాధ్యం అనడు. కారణం ఏంటంటే ఆయన సృష్టికర్త. అందుకంటాడు కదా చాలా తేటగా యోహాను సువార్త పద్నాలుగో అధ్యాయము పద్నాలుగో వాక్యంలో, నా నామమును మీరు నన్ను ఏమి అడిగినను నేను చేతును.
నేను చేసేదను. ఎంత చక్కని వాగ్దానం అండి. మరి చేసేవాని దగ్గర వదిలిపెట్టి నా దగ్గర సరుకు లేదు అనేవాని దగ్గరికి ఎందుకు వెళ్ళాలి? ఈ రోజున మనుషులు నమ్మొద్దని కానీ, మనుషుల దగ్గరికి వెళ్ళకూడదని కానీ, వాళ్ళ సహాయ సహకారాలు తీసుకోకూడదని కాదు నా భావన. అన్నిటినీ చేయగలిగిన సమర్థుడు ఉన్నాడే, ఆయన వైపు తిరిగితే బాగుంటుందిగా. నన్నేమడిగినను నేను మీకు చేస్తాను. ఇంత బలమైన వాగ్దానం ఇచ్చిన వ్యక్తులు ఎక్కడున్నారు? ఆయన నామాన్ని అడగడం మొదలుపెట్టాలి. చాలాసార్లు మన తండ్రి ఐశ్వర్యవంతుడని, ఆయన ఐశ్వర్యం చేత మన అవసరాలు తీరుస్తాడని ఫిలిప్పీ పత్రికలో రాశాడు. దేవుని దగ్గర ఉన్న ఐశ్వర్యం జ్ఞానమే కానీ, కృపే కానీ, ఆరోగ్యమే కానీ, ఐక్యతే కానీ, వివేకమే కానీ, ఎన్నో సంపదలు ఉన్నాయి. అవన్నీ నీవు పొందాలి అంటే వెళ్ళాల్సిన మార్గం ఒకటి ఉంది, ప్రార్థన మార్గం. ఆ మార్గానికి ఉన్న మాట ఏమిటంటే, యేసు నామాన్ని అడిగితే తండ్రి ఆస్తి అన్నీ మన దగ్గరకు వస్తాయి. యేసునామాన్ని అడగకుండా, ఆయన కుమారుడిని యేసు పేరట ప్రార్థన చేయకుండా మేమంత ప్రయాసపడినా దూరం దూరంగానే ఉంటాం, అందుకోలేం. కనుక మన పెద్దలు నేర్పారు, యేసు నేర్పాడు, మనం అడిగినవన్నీ ఆయన ద్వారా పొంది ఉన్నామని నమ్మి విశ్వసించి ప్రార్థన చేస్తాం. యేసు ద్వారా మన విన్నపం దేవుడి దగ్గరికి వెళితే, తండ్రి దగ్గరికి వెళితే మారు మాట్లాడకుండా వచ్చిన విన్నపం పలానా యేసు ద్వారా కలిగిందిగా, నా కుమారుని ద్వారా అంటూ అడిగిన దానికంటే, ఊహించిన దానికంటే గొప్ప కార్యాలు జరుగుతాయి. మరి ఈ రోజున అడిగి లేదనిపించుకుంటావా, అడిగిన దానికంటే ఎక్కువ సంపాదించుకుంటావు? ఆ నిర్ణయం నీదేగా. నువ్వు చేయగలిగింది ఏమిటో తెలుసా? తన్ను అడుగు వారికి నిశ్చయముగా ఇస్తానని మాటిచ్చి నెరవేర్చే దేవునిపై ఆనుకో. ఆయన నామాన ప్రార్థన చే, ఆయన గుప్పిలి విప్పి నీ కోరిక తీర్చునగాక. పరిశుద్ధుడును ప్రేమామయుడైన ప్రభు వందనాలయ. మాకు ఇచ్చిన గొప్ప మార్గం, మేము అనేక సార్లు నరమాత్రుడుగా సరుకులేని దగ్గరికి వెళ్ళి అడిగి సిగ్గుపడుతుంటాం. సమస్తం ధారాళంగా దయచేసే దేవుడు అని నీ దగ్గరకు వచ్చి నీ పై ఆనుకుని ప్రార్థన చేసే అనుభవాలు తక్కువైనప్పుడల్లా ఇరుకులు ఇబ్బందులు ఎక్కువ అవుతూనే ఉన్నాయి. ఈ మాటలు వారి గుండెల్లో స్థిరపరచండి. కుటుంబాన్ని ఆశీర్వదించండి, పిల్లలను దీవించండి, చదువులోను కోర్టు సమస్యల పరిష్కారం, ఎదిగిన పిల్లల వివాహాలు, అన్నిటికంటే సంతానం లేని వారి పట్ల కార్యం, విడిపోయిన కుటుంబాలు కట్టబడాలి. అనారోగ్యంతో ముంచెత్తబడుతుంటే వాళ్ళు ఆరోగ్యంతో లేపబడాలి. నాకు ఏమీ లేదని దిగులు పడుతుంటే సకల సమృద్ధి నీలో కలగాలి. రక్షణ భాగ్యంతో నడిపించి మేలు చేయమని యేసు పేరట వేడుతున్నాము తండ్రి, ఆమేన్.